కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అమృత్ మిత్ర పథకంలో భాగంగా చెట్ల కోసం మహిళలు, మహిళల కోసం చెట్లు కార్యక్రమాన్ని నిర్మల్ జిల్లాలోని పలు మున్సిపాలిటీల్లో ఘనంగా నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వ గృహ నిర్మాణ పట్టణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ కార్యక్రమంలో భాగంగా ఖానాపూర్, భైంసాలో స్వయం సహాయక బృందాల నేతృత్వంలో మొక్కలు నాటారు. పర్యావరణ పరిరక్షణలో మహిళల్ని కూడా భాగస్వామ్యులు చేసే లక్ష్యంలో కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభించిందని భైంసా మున్సిపల్ కమిషనర్ రాజేష్ కుమార్ తెలిపారు.
మనం ఫస్ట్ ప్లేస్ చూసుకుంటాం. ఇది చెరువు గట్టు. ఏమైనా ఉమెన్ ఫర్ ట్రీ, ఉమెన్ ఫర్ tree చాలా పెద్ద బిరుదు ఇచ్చారు మీకు. అందుకే మీరు జాగ్రత్తగా పెంచడానికి ప్రయత్నం చేయండి. ఓకే. మిత్ర చొరవతో Ministry of Housing and Urban Affairs, Government of India ప్రవేశపెట్టిన ఈ పథకంతో స్వయం సహాయక బృందాలతో, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అంటారు, స్వయం సహాయక బృందాలతో మొక్కలను ఎక్కడెక్కడ నాటాలో వాటిని ఐడెంటిఫై చేయడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం పేరు ఏంటంటే ఉమెన్ ఫర్ ట్రీస్, అంటే చెట్ల కోసం మహిళలు, మహిళల కోసం చెట్లు. వాళ్ళ పిల్లల్ని ఎలాగైతే చిన్నప్పటి నుంచి పెంచుతారో, పెంచి పెద్ద చేస్తారో, అలా పెంచుతారు, పెద్ద చేస్తారన్న ఉద్దేశంతో ఆ చెట్లను కూడా అదే విధంగా వారు పెంచుతారనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మహిళలకు అప్పచెప్పడం జరిగింది.